నా పేరు చెప్పి ఎట్లా తీసుకున్నావు? దాంట్లో ఎందుకు రాసా? దాంట్లో ఎందుకు రాసా? దాంట్లో ఎందుకు రాసా? దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ఆబ్కారీ సీఐ హసీనాబాను ఆఫీస్ బాయ్ని చెప్పుతో కొట్టారు. ఈ వీడియో చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఎక్సైజ్ కార్యాలయం పరిధిలో మద్యం అక్రమంగా విక్రయిస్తున్న వారి నుండి సదరు సీఐ ప్రతి నెల డబ్బు వసూలు చేస్తున్నట్లుగా ఆరోపణలున్నాయి. దీంతో తన పేరు చెప్పి డబ్బు వసూలు చేస్తున్నారంటూ ఆఫీస్ బాయ్ని సీఐ హసీనాబాను చెప్పుతో కొట్టడం సంచలనం రేపింది. ఇదే విషయంపై ఆఫీస్ బాయ్ నాని ఎక్సైజ్ ఉద్యోగుల సంఘానికి కూడా ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తోంది. ఆ శాఖ ఉద్యోగుల సంఘం నాయకులు ఇటీవలే ఆమెతో మాట్లాడేందుకు వచ్చారు. అదే సమయంలో ఆఫీస్ బాయ్ సీఐని పిలిపించి దురుసుగా ప్రవర్తించడమే కాకుండా వారి ఎదుటే చెప్పుతో కొట్టారు. ఆమె అక్రమాలపై ఒక ఉన్నతాధికారిని విచారణ చేసినా ఎలాంటి ప్రయోజనం లేదని ఆ శాఖ సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు.
కాదు, నా పేరు చెప్పి ఎట్లా తీసుకున్నావు? దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా పేరు ఎట్లా తీసుకున్నావు? దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా పేరు ఎట్లా తీసుకున్నావు? దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా పేరు ఎందుకు రాసినావు? వాళ్ళతో నాకు వినిపించి చెప్పు. ముద్దాయి అందరి మీద చేస్తాడు, అందరి మీద. నా పేరు చెప్పి ఎట్లా తీసుకున్నావు? దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా పేరు ఎట్లా తీసుకున్నావు? దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా పేరు ఎట్లా తీసుకున్నావు? దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా పేరు ఎందుకు రాసినావు? వాళ్ళతో నాకు చూపిస్తావా? వినిపించి చెప్పు. ముద్దాయి
వాడంత నోరు చేస్తున్నాడు.
అందరి మీద చేస్తాడు, అందరి మీద.